భారీ వర్షాలకు నష్టపోయిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు భరోసా ఇచ్చారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో రావుల చెరువు కట్ట వద్ద శ్రీధర్ బాబు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాలకు భారీ నష్టం వాటిల్లిందని అన్నారు. అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లోని పంట పొలాల్లో నీరు చేరి రైతాంగం నష్టపోయిందని ప్రభుత్వ అధికారులతో సర్వే చేపట్టి నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వ పరంగా పరిహారం చెల్లించి ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
భారీ ప్రకృతి వైపరీత్యం వల్ల రాష్ట్రంలో అనేక చోట్ల అనేక చోట్ల వ్యవసాయానికి సంబంధించిన పంట చేలు కానీ కొన్ని ప్రాంతాల్లో ప్రాణ నష్టం జరిగింది. ఎప్పటికప్పుడు ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉంటూ అనుకోకుండా వర్షాలు రావటం, క్లౌడ్ బస్ట్ కావటం, ఈ విధమైన క్లౌడ్ బస్ట్ జరుగుతూ ఉన్న సందర్భంలో ఊహించని విధంగా వర్షాలు రావటం వలన ఒక పరంగా జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున నలభై సెంటీమీటర్లు అరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావటం.